అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను ఒక hebron సాంగ్ పాడుతున్నాను. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెల్లుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెల్లుదము. లోకాన శాశ్వతానందమేమి లేదని చెప్పెను ప్రియుడేసు. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడేసు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెల్లుదము. ఐగుప్తును విడచినట్టి మీరు అరణ్యవాసులే ఈ ధరలో. ఐగుప్తును విడచినట్టి మీరు అరణ్యవాసులే ఈ ధరలో. నిత్య నివాసములే రీలలోన నేత్రాలు కాననుపై నిలుపుడి. నిత్య నివాసములేది లలోన నేత్రాలు కాననుపై నిలుపుడి. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెల్లుదము. మారాను పోలిన చేదైన స్థలము ద్వారా పోవలసియున్న నేమి. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసియున్న నేమి. నీ రక్షకుండగు యేసే నడుపును మారాని తనదు మాట నమ్ము. నీ రక్షకుండగు యేసే నడుపును మారాని తనదు మాట నమ్ము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెల్లుదము. ఐగుప్తు ఆశలనన్నీయు విడచి రంగుగా యేసుని వెంబడించి. ఐగుప్తు ఆశల నన్నీయు విడచి రంగుగా యేసుని వెంబడించి. పాడైన కోరహు పాపంబు మాని విధేయులై వీర జిల్లుడి. పాడైన కోరహు పాపంబు మాని విధేయులై వీర జిల్లుడి. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెల్లుదము. ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు. ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెల్లుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెల్లుదము. Praise the Lord.